Hi hello welcome back to my channel అండి, Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే ఆకర్షణ తీసుకుని vadapalli అయితే వెళ్దాం అనుకుంటున్నానండి. అంటే ఇప్పుడు నాకు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 12:15 అవుతుందండి. ఇంకా మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి vadapalli వచ్చేసి భీమవరం టు vadapalli వచ్చేసి 2 అవర్స్ అయితే జర్నీ అంట. అంటే నేను 3 o'clock అయితే రీచ్ అవుతాను అక్కడికి. 3కి అయితే టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారంట. ఆ టైంకి అయితే నేను దర్శనం చేసుకుందామని చెప్పి నేను అనుకున్నాను. ఈ మార్నింగ్ వెళ్దామంటే ఆకర్షితో అసలు కుదరదు, టెంపుల్ అయితే అసలు ఖాళీ ఉండదంట. అందుకని చెప్పి నేను ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను. నేనైతే జర్నీ అయితే ఎలా చేస్తాను ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను, తప్పకుండా అయితే చూసేయండి.
మా వాడికైతే నేను ట్రావెలింగ్ అని చెప్పానండి. ట్రావెలింగ్ అంటే ఎక్కడికి వెళ్తున్నామంటే ఇలా గుడికి వెళ్తున్నామని చెప్పానమాట. గుడికి వెళ్తున్నానని చెప్పాడు, గోవింద్ కొడుతున్నాడు. వాడికి అర్థమైపోయింది అంటే టెంపుల్కి వెళ్తున్నా గోవింద్ చేయాలని చెప్పి. ఇంకా మా వాడు సైలెంట్గా ఉండాలంటే నేను వాడికి ఏదో ఒకటి అనేది ఇవ్వాలన్నమాట. వాడి కోసం నేను కార్న్ఫ్లెక్స్ అయితే కొనేసి ఇచ్చాను. వాడికి కార్న్ఫ్లెక్స్ అంటే చాలా ఇష్టం. ఇంకా అలా తింటే ఇంకా ఆ ప్యాకెట్ ఇచ్చేస్తే ఇంకేమీ అల్లరి చేయడు అనమాట. అలా వాడికి కార్న్ఫ్లెక్స్ ఇచ్చి వాడిని ప్యాంపరింగ్ చేసుకుంటూ ఇంకా నేను సోలోగా అయితే ట్రావెల్ చేసేసానండి vadapalli. చాలా అంటే చాలా రష్గా ఉంటుందండి vadapalli అని నా ఒపీనియన్. సరే ఇంక వెళ్ళాకైతే చూద్దాము. ఇంకా మధ్యలో అయితే సిద్ధాంతం బ్రిడ్జ్ అయితే వచ్చిందండి, దాన్ని కూడా చిన్న క్లిప్ అయితే నేను తీసి పెట్టాను. నేనైతే vadapalli అయితే రీచ్ అయిపోయానండి. ఇంకా అక్కడ బస్ అయితే దిగిపోయి ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర నేనైతే నిలబడి ఉన్నానన్నమాట. అక్కడ మాకు దర్శనానికి అయితే కూపన్స్ అయితే ఇస్తున్నారు. అంటే ఆన్లైన్ టికెట్స్ బుకింగ్ చేసుకోవాలన్నమాట. అంటే అష్టోత్తర శతనామావళి అవన్నీ చదువుతారు కదా, దానికోసం అని చెప్పి మనం టికెట్స్ అయితే చాలామంది అయితే బుక్ చేసుకుంటున్నారు. అలా బుక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎంట్రన్స్లోనే చాలా షాప్స్ అయితే ఉన్నాయి. ఇంక మేము ఉచిత దర్శనాని కోసం అయితే ఇంక మేమైతే వచ్చేసాము. మనం ఫస్ట్ ఎంట్రన్స్లో ఉన్న దర్శనం ద్వారా దర్శనానికి వెళ్తే మనకి దర్శనానికి ఖచ్చితంగా అయితే 4 అవర్స్ అయితే పడిపోతుందండి. మనం అలా కాకుండా ఇలా గుడి వెనకాల ఉత్తరం వైపు ఇంకో దారి అయితే ఉంటుందండి. అంటే ఉత్తర ద్వార దర్శనం అని చెప్పి ఇంకో దారి అయితే ఉంటుంది. మనం అటు నుంచి వెళ్తే కనుక మనకి దర్శనం అనేది చాలా స్పీడ్గా అయితే అవుతుందండి. నాకైతే మా ఫ్రెండ్ అయితే చెప్పాడనమాట, ఇక్కడ ఉన్నాడు కదా నాని, తను నాకు డిగ్రీ క్లాస్మేట్. తనకైతే నాకు ఇలా vadapalli వెళ్తున్నానంటే నాకు ట్రావెలింగ్లో కలిసాడనమాట. చాలా అయింది, దగ్గర దగ్గర 4 ఇయర్స్ అయిపోయిందనమాట. ఇంకా తనైతే నాకు ఇలా చూపించాడు, ఇలా వెళ్తే మనకి దర్శనం అయితే చాలా తొందరగా అయిపోతుందని చెప్పి. చూసారా ఎంత లైన్ అయితే ఉందో. నేను vadapalli రీచ్ అయ్యేసరికి నాకు ఎగ్జాక్ట్గా 3 అయింది. 2 అవర్స్ జర్నీ అయితే పట్టేసిందండి. ఇంకా మేము అలా వెళ్తున్నాము, ఇంకా లైన్లో అయితే వెళ్తున్నాం. క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. మేము వెళ్ళిన లైన్లో ఏంటంటే కొంచెం జనం అయితే తక్కువగా ఉన్నారండి. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా ఉంది. ఇక్కడ vadapalli విశిష్టత ఏంటంటే 7 శనివారాలు 7 ప్రదక్షిణ చేసిన వాళ్ళకి మనం కోరిన కోరిక ఏదన్నా కూడా తప్పనిసరిగా తీరుతుందంటండి. అంత విశిష్టత అయితే ఉంది.
మా ఆకర్ష్ అయితే లైన్లో నిలబడలేక ఏడుస్తున్నాడు. ఇక నాకు దర్శనం అయితే అయిపోయిందండి. నేనైతే ఎగ్జిట్ అయిపోయాను, బయటకు అయిపోయాను. బయటకు వచ్చేసాక ఇంకా కొంతసేపు అయితే కూర్చున్నాము, ఆకర్ష్ నేను కూర్చుని అక్కడ సరౌండింగ్స్ మొత్తం అయితే చేరుతున్నామండి. అస్సలు జనం అయితే ఖాళీ లేరు. నేను 3కి వెళ్తే కొంచెం ఖాళీగా ఉంటుందేమో అని చెప్పి నేను ఆ టైంకి అయితే వెళ్ళాను. అయినా కూడా ఖాళీ లేదండి. ఫుల్ రష్ అండ్ క్రౌడ్గా ఉంది. మార్నింగ్ టైం అయితే మనకి 4 అవర్స్ అయితే మనకి దర్శనం అయితే పడుతుందంట. కానీ చాలా తొందరగానే అయితే నాకు దర్శనం అయిపోయింది. అక్కడ గోమాత కూడా ఉన్నారండి. గోమాత కూడా అందరూ అయితే సేవ చేసుకుంటున్నారు. నేను ఆకర్ష్ అక్కడికి కూడా వెళ్ళాము. మనం ఎప్పుడైనా దర్శనానికి వెళ్ళినప్పుడు ఇలా మెయిన్గా గేట్ వైపు కాకుండా మీరు ఎప్పుడైనా వెళ్తే ఉత్తర ద్వార దర్శనం ద్వారా అయితే మీరైతే వెళ్ళండి. మీకు దర్శనం అయితే కొంచెం తొందరగా అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనం ఇలా దర్శనానికి లోపలికి వచ్చేసిన తర్వాత మనం మిడిల్ లైన్లోంచి వెళ్తే కనుక, I mean first లైన్లోంచి వెళ్తే మనకి ఈజీగా, అంటే ఎవరు తోయకుండా మనకి లైన్లో అయితే మనం ఈజీగా రాగలుగుతాము. మనం ఇంకో వే అంటే వచ్చామంటే మమ్మల్ని తొక్కిసలాట అలాంటిది అయితే జరుగుతుందనమాట. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి మీరు వాడపల్లి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే. ఇంకా నేనైతే ఇలా ఎగ్జిట్, ఇక్కడి నుంచి అయితే మనం టెంపుల్ లోపల నుంచి ఎగ్జిట్ అవ్వాలన్నమాట. టెంపుల్లో వీడియోస్ తీద్దామంటే ఫోన్ అయితే అలౌ లేదు. ఇంకా టెంపుల్ వెనకాలకు వచ్చేసాక ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామి అంటండి. ఇక్కడ కోరిన కోరిక ఏదైనా మనం సపోజ్ ఏదైనా కోరిక కోరుకొని ఇక్కడ మనం ఒక్క కాయిన్ స్టిక్ చేస్తే కనుక కాయిన్ అనేది వాల్కి స్టిక్ అవుతుందంట. నేను అక్కడే కూర్చొని చాలా అయితే గమనించాను. చాలామంది కూడా ఆ వాల్కి అయితే కాయిన్స్ అయితే స్టిక్ చేస్తున్నారు. అది అలా స్టిక్ అయిపోతుందండి. అంతే దేవుడు మహత్యం అనుకుంటా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది చూడటానికి. నేను స్టిక్ చేద్దాం అనుకున్నాను, సరే ఇంకా ఆకర్ష్ నన్ను వదలట్లే, సరే అని చెప్పి నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు చేద్దాం కదా అని చెప్పి అనుకుని ఇంకా ఆగిపోయాను అనమాట. ఇంకా బయటకు వచ్చేద్దామని చెప్పి ఇలా వచ్చాను. ఇది వచ్చేసండి ఇక్కడ మనం ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉంటుంది కదండి. అలా కోరిక ఉన్నవాళ్ళు ఇక్కడ 7 ఇటుకలను పేర్చి అక్కడ దాని ఎదురుగా మనం పిండి ప్రమిదలతో 7 ప్రమిదలతో మనం పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే మనకి ఇల్లు కట్టుకోవాలన్న కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందంటండి. చాలామందికి కూడా నెరవేరుతుందంట. అందుకని చెప్పి జనాలు ఎంతో నమ్మకంగా అయితే ఇక్కడికైతే వచ్చి ఆ కోరికనైతే నెరవేర్చుకుంటారండి. ఇంక నేను ఎగ్జిట్ అయ్యి బయటకు వచ్చేసానండి. వాడపల్లిలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఫ్లవర్స్ అనేది చాలా తక్కువ రేటు. నేను తీసుకున్నాను కదా కవర్ 10 రూపీస్ అంటండి. ఇంకా కొంచెం ఎదరికొస్తే నర్సరీలు కూడా ఉన్నాయండి. నాకు ఫ్లవర్స్ చూస్తే ఫ్లవర్స్ అంటే పిచ్చి అనమాట. చూసారా నర్సరీలు ఎంత బాగున్నాయో. ఇంకా నేను అన్నప్రసాదం వచ్చేసండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పెడుతూనే ఉన్నారు. నేను అలా ఎగ్జిట్ అయిన తర్వాత సరే బయటకు వస్తే అన్నప్రసాదం అనేది ఖాళీగా ఉంది. సరే ఇంకా ప్రసాదం దేవుడి దగ్గరికి వచ్చాక నేను ప్రసాదం తినకుండా వెళ్ళనండి. ఎక్కడికి వెళ్ళినా సరే కంపల్సరీ నేను ప్రసాదం తీసుకుని వెళ్తాను. ఎందుకంటే ఎంత దూరము వెళ్ళి ప్రసాదం తీసుకోకుండా వెళ్ళడం ఎందుకు అని చెప్పి నా ఒపీనియన్ అనమాట. అందుకని చెప్పి నేను ఇలా ప్రసాదం తీసుకునే వెళ్తానమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ప్రసాదం తినేసిన తర్వాత నేనైతే ఇంకా లోపల ప్రసాదం కూడా బాగానే ఉందండి. లోపల కాకపోతే కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంది. అంటే కొంచెం వాటరే పడిపోయి, అంటే నేను లాస్ట్లో వెళ్ళాను కదా, నాకు అక్కడ కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. అక్కడ కొంచెం ఏమైనా వాటర్ దగ్గర కొంచెం దూరంగా పెడితే, తినడానికి ప్లేస్ దగ్గర దూరంగా పెడితే బాగుంటుంది అనిపించింది. తర్వాత నేనైతే వాడపల్లి నుంచి ఇంక ఇంటికైతే నేను వచ్చేసానండి. వచ్చేసరికి నాకు టైం వచ్చేసి 7:15 అయితే అయ్యిందండి. అంటే నేను 12:15కి అయితే బయలుదేరాను. నాకు ఇంటికి వచ్చేసరికి 7:15 అయ్యిందనమాట. నా ఒపీనియన్ ప్రకారం నేనైతే తొందరగానే వచ్చేసానండి. నాతో పాటు మా ఫ్రెండ్ వచ్చారని చెప్పాను కదా, తను వచ్చేసరికి 9 అయిపోయిందంట. ఎందుకంటే నేను లైన్లో నేను చెప్పాను కదా, అక్కడ మధ్యలో ఇటువైపు ఫస్ట్ లైన్లో వెళ్ళాలని చెప్పి, నేను ఎలా ఫస్ట్ లైన్లో వెళ్ళేసరికి వాళ్ళు సెకండ్ లైన్లో దూరిపోయారు. అక్కడైతే లేట్ అయిపోయింది. Thank you for watching this video.